హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So thumbnail చూశారు కదా, ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే గ్రూప్ టూకి సంబంధించి శాప్ లిస్టు ఏపీపీఎస్సికి వెళ్ళిందా లేదా అనే దాని గురించి చాలా క్లుప్తంగా సూటిగా చెప్పదలుచుకున్నానండి. గత గురువారం మేము ఏపీపీఎస్సికి శాప్కి వెళ్ళటం జరిగింది. మేడం గారు మాకేం చెప్పారంటే అంతా ఫైనలైజ్ అయిపోయింది, ఇంకా ఏపీపీఎస్సికి సైన్ సంతకాలు కూడా అయిపోయినాయి, ఏపీపీఎస్సికి వెళ్ళటమే తరువాయి అన్నట్టు చెప్పిందనమాట. అయితే ఇప్పుడు ఏంది కొత్త ఇన్ఫర్మేషన్ ఏంటంటే, లాస్ట్ గురువారం నాతో పాటు గుంటూరు ఒక అబ్బాయి నాతో పాటు శాప్ దగ్గరికి వచ్చాడు. ఆ అబ్బాయి ఈరోజు మళ్ళీ శాప్ దగ్గరికి వెళ్ళటం జరిగింది. సో ఆ తమ్ముడు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, సార్ మనం వెళ్ళాము, మేడం అలా చెప్పారు, కానీ ప్రస్తుత పరిస్థితి ఏంటిది అని అంటే శాప్ నుంచి ఏపీపీఎస్సికి లిస్టు వెళ్ళలేదు. కారణం ఏంటి అని అంటే, madam group one list, group two list ఈ రెండు కూడా అజయ్ జైన్ గారు ఒక అతను ఉన్నాడు. ఆ అజయ్ జైన్ సారు లీవ్లో ఉన్నారు. అజయ్ జైన్ సారు కనుక వస్తే ఒకసారి ఈ group one group two list తీసుకొని సార్ దగ్గరికి వెళ్ళి సంతకాలు పెట్టించుకొని కంప్లీట్ చేద్దామని అనుకున్నారు. ఆ శుక్ర శని అయిపోయిన తర్వాత ఆది సోమ సెలవులు రావడం వల్ల ఇంకా వెళ్ళలేదనని ఈరోజు వెళ్ళినప్పుడు తెలిసింది. అయితే ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, రేపు శాప్ ఎండి గారు మేడం గారు భరణి మేడం గారు రేపు ఏపీ సచివాలయానికి వెళ్తున్నారు. రేపు అజయ్ జైన్ సార్ని మీట్ అవ్వి సంతకాలు తీసుకోవడానికి, ప్రిన్సిపల్ సెక్రటరీ సంతకాలు తీసుకోవడానికి రేపు మేము వెళ్తున్నాము. మ్యాక్సిమం రేపు ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి సంతకాలు అవుతాయి. గ్రూప్ వన్కి సంబంధించి కొంచెం లిటిగేషన్ ఉంది, అది కూడా అయిద్దా లేదో నాకైతే తెలియదు, కానీ రేపు దాన్ని కూడా సంతకం పెట్టడానికి ప్రయత్నిస్తాము. గ్రూప్ టూ అయితే లిస్టు కూడా ప్రిపేర్ అయ్యింది, ఖచ్చితంగా అయిపోతుంది, రేపు సంతకాలు అయ్యే అవకాశం అయితే ఉంది అని చెప్పి మేడం గారు ఆ తమ్ముడికి రిప్లై ఇవ్వడం జరిగిందండి. ఇది గ్రూప్ టూకి సంబంధించిన శాప్ లిస్టు అప్డేటు. చూడాలి రేపు మేడం గారు సచివాలయం వెళ్ళి ఆ సంతకాలు అవుతాయా లేదనేది ఇంకా వేచి చూడాల్సి ఉంది, ఏం జరుగుతుందనేది. సో తర్వాత మరి ఆ లిస్ట్ వచ్చిన తర్వాత లిస్టు వీళ్ళు పంపి శాప్ వాళ్ళు పంపిస్తారా లేదంటే వాళ్ళు మెయిల్లో పంపిస్తారంటే ఆఫ్లైన్ ద్వారా లిస్ట్ అయితే పంపరంట. లిస్ట్ అయితే రెడీ అయింది, సంతకం అవడమే తరువాయి.
ఆఫ్లైన్ ద్వారా పంపరు, మెయిల్ ద్వారా. అది శాప్ వాళ్ళు పంపిస్తారా లేదంటే అక్కడున్న సంతకం అయిపోయిన తర్వాత జిఏడి వాళ్ళు పంపిస్తారా తెలియదు, కానీ మెయిల్ ద్వారా ఏపీపీఎస్సికి లిస్ట్ పంపించడం జరుగుతుంది. గ్రూప్ వన్కి చిన్న లిటిగేషన్ ఉన్నప్పుడు కూడా గ్రూప్ టూ అయితే ఖచ్చితంగా సంతకాలు అయిపోయి వీలైనంత త్వరలో శాప్ నుంచి ఏపీపీఎస్సికి లిస్ట్ అయితే వెళ్ళే అవకాశం ఉంది. ఇది అండి పాయింట్. Thank you అండి. Thank you very much.